కాంట్రాక్ట్ మొగుడు శాడిస్ట్ పెళ్ళాం పార్ట్.1. రచయిత లహరి రాజశేఖర్ గారు. కథలోకి వెళ్దామా? టైం ఉదయం 10 గంటలు. రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంది నీరజ. ఎంతసేపు చూసినా నీరజ ఎదురు చూస్తున్న మనిషి రాలేదు. అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని పక్కకు ఉన్న గోడకి తల చేరవేసింది. రాత్రంతా టెన్షన్ వల్ల నిద్ర పట్టకపోవడంతో అలా కూర్చోగానే కళ్ళు మూతలు పడ్డాయి. నువ్వు ఏమీ కంగారు పడకు బేబీ. రేపు ఎట్టి పరిస్థితుల్లోని మనం పెళ్లి చేసుకుందాం. నేను 10కి రిజిస్టర్ ఆఫీస్కి వస్తున్నాను. 11 గంటలకల్లా మనం మిస్సెస్ రాజీవ్ అయిపోతున్నాము అన్న రాజీవ్ మాటలు గుర్తుకు రావడంతో ఉలిక్కిపడి లేచి టైం చూసింది నీరజ. టైం 12 గంటలు అయ్యింది. రాజీవ్ ఇంకా రాకపోయేసరికి కోపంగా ఫోన్ తీసి రాజీవ్కి కాల్ చేసింది నీరజ. కానీ మీరు కాల్ చేసిన నెంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేసి ఉంది అని కస్టమర్ కేర్ వాయిస్ వినిపించడంతో నీరజకు చిరాకు వచ్చింది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ వచ్చిన అందరూ నీరజ చేతిలో దండలను, పెళ్లి కూతురు అవతారంలో ఉన్న నీరజను విచిత్రంగా చూస్తుంటే నీరజకు చాలా అవమానంగా అనిపించింది. అప్పుడే అక్కడికి వచ్చిన Neeraja manager Rajesh, madam sorry say this, నేను అతని గురించి ఎంక్వైరీ చేయించాను. అతను పక్కా ఫ్రాడ్ అని తేలింది. డబ్బు కోసం అమ్మాయిలను ట్రాప్ చేస్తూ ఉంటాడు అంట. మిమ్మల్ని కూడా డబ్బు కోసమే అని అంటూ ఉండగా చిరుగ్గా తన వైపు చూసింది నీరజ. దాంతో రాజేష్ తలదించుకొని, మన ఆఫీస్లో పనిచేస్తున్నాడని తెలిసి ఎవరో గొప్పింటి ఫ్యామిలీ నుంచి సంబంధం వచ్చిందని ఈరోజు మార్నింగ్ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు మేడం అని చెప్తాడు రాజేష్. పెళ్ళి ఎక్కడ అని కోపంగా అడుగుతుంది నీరజ. శ్రీనివాస కళ్యాణ మండపం, ఏలూరు మేడం. మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి పెళ్ళి అయిపోతుంది మేడం అంటాడు రాజేష్. కార్ తీ రాజేష్ అని అంటుంది నీరజ. కార్ తీసుకొని వచ్చిన రాజేష్తో ఫాస్ట్గా పోనీ అని చెప్పి కారులో కూర్చుంటుంది నీరజ. ఒక గంట తర్వాత కళ్యాణ మండపం దగ్గర ఆగుతుంది కార్. నీరజ ఫాస్ట్గా కారు దిగి లోపలికి వెళ్తుంది. లోపల రాజీవ్ తన భార్యకి అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తూ ఉంటాడు. అది చూసిన నీరజ కోపంగా రాజీవ్ దగ్గరకు వెళ్ళి అతని కాలర్ పట్టుకొని రెండు చెంపలు వాయించి, ఎరా నీకు ప్రేమించడానికి ఒకరు, పెళ్లి చేసుకోవడానికి మరొకరు కావాలా? సిగ్గుందా నీకు? ఇంకోసారి నా కంపెనీలో కనిపించావో చంపి పడేస్తాను వెధవా, you are dismiss అని తిట్టేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది.
అందరిలోనూ నీరజ అలా చేసేసరికి చాలా అవమానంగా ఫీల్ అవుతాడు రాజీవ్. నీరజ ఆ కోపంలోనే కారును ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వెళ్తుంది. రాజేష్ మేడం అని పిలిచినా వినిపించుకోకుండా వెళ్తుంది నీరజ. వెనకాలే ఆటోలో ఫాలో అవుతాడు రాజేష్. నీరజ ఫాస్ట్గా వెళ్తూ ఒక చిన్న బాబుకి డాష్ ఇస్తుంది. అది చూసిన జనం నీరజ కారు చుట్టూరు చేరి గొడవ చేస్తారు. అదంతా చూసి ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంది నీరజ. వెనకాలే వచ్చిన రాజేష్ ఆ కారు చుట్టూరు ఉన్న జనాన్ని చూసి ఈ మెంటల్ది మళ్ళీ ఏదో పెంట చేసింది అని అనుకుంటూ జనాన్ని తప్పించుకొని కారు దగ్గరికి వెళ్తాడు. కింద పడి ఉన్న బాబుని వాళ్ళ అమ్మ ఒడిలో పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. బాబుకి దెబ్బలు తగిలి బ్లడ్ వస్తుంది. వామ్మో దీనమ్మ, దీని తలపొగరుతో పెద్ద సమస్య తెచ్చిపెట్టింది కదా అని మనసులో అనుకొని ఆ బాబు దగ్గరికి వెళ్ళి తన చేతిలో బాబుని తీసుకుని కార్ డోర్ దగ్గరికి వచ్చి కారు గ్లాస్ మీద కొడతాడు రాజేష్. అక్కడ జరిగింది ఏమీ పట్టించుకోకుండా స్మోకింగ్ చేస్తున్న నీరజ రాజేష్ వైపు చిరాగ్గా చూస్తూ వీడేంటి ఈ దరిద్రాన్ని నా కారులోకి ఎక్కిస్తున్నాడు అని అనుకుంటూ డోర్ లాక్ తీస్తుంది. కారంతా సిగరెట్ వాసన వస్తుంది. డబ్బు పొగరంతా ఇంత లేదు మా మేడం గారికి. ఆ రాజీవ్ దీన్ని ఎందుకు వదిలేశాడో నాకు ఇప్పుడు అర్థమయ్యింది అనుకుంటూ బాబుని వెనకాల సీట్లో ఎక్కించి తను ఫ్రంట్ సీట్లో కూర్చుంటాడు. రాజేష్ ఏంటిది అని చిరాగ్గా ఫేస్ పెట్టి అంటుంది నీరజ. మేడం ఇప్పుడు మనం తప్పించుకోవాలంటే ఇదే మంచి మార్గం, ముందు మీరు హాస్పిటల్కి పోనివ్వండి అని అంటాడు రాజేష్. నీరజ విసుక్కుంటూనే హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. డాక్టర్ బాబుని చూసి ఏం చిన్న చిన్న దెబ్బలే, ఏం పర్వాలేదు అని అంటాడు. సరే డాక్టర్ అని రాజేష్ బిల్ పే చేసిరా అని బయటికి నడుస్తుంది నీరజ. రాజేష్ కోసం ఎదురు చూస్తూ ఉన్న నీరజ పక్కన ఒక అబ్బాయి కంగారుగా ఫోన్లో అర్జెంటుగా ఆపరేషన్ చెయ్యాలి అంటున్నారు, 10 లక్షలు కావాలి, ఎలా అయినా అరేంజ్ చెయ్యరా, అమ్మ కోసం నేను ఏదైనా చేస్తానురా, కొంచెం చూడరా అని మాట్లాడుతున్నాడు. అది విన్న Neeraja sentimental fool, after all 10 లక్షల కోసం ఏమైనా చేస్తాడంట, అది కూడా అమ్మ కోసం, ఇడియట్ అని నవ్వుకుంటుంది. బిల్ కట్టి వచ్చిన రాజేష్ మేడం వెళ్దామా అని అంటాడు. సరే కానీ కారు ఎక్కుతుంది నీరజ.
డ్రైవింగ్ చేస్తున్న రాజేష్తో ఏంటి డల్గా ఉన్నావు అని అంటుంది. అది మేడం, రేపు మీ అమ్మమ్మ తాతయ్య గారు వస్తున్నారు. వారు ఇచ్చిన టైం ప్రకారం రేపే మీరు పెళ్లి చేసుకోవడానికి లాస్ట్ డేట్. రేపటిలోగా మీరు పెళ్లి చేసుకోకపోతే ఆస్తి మొత్తం గాంధీ అనాథ ఆశ్రమానికి వెళ్ళిపోతుంది మేడం అని కొంచెం భయంగా చెప్తాడు. ఓ షిట్, నేను ఈ సంగతి మరిచిపోయాను అని కొంచెం సేపు ఆలోచించి స్టాప్ అని అంటుంది నీరజ. సడన్ బ్రేక్ వేసి కారు ఆపి ఏమైంది మేడం అని అడుగుతాడు రాజేష్. కారు రివర్స్ చేసి మనం వచ్చిన హాస్పిటల్కి పోని అంటుంది నీరజ. ఏం మేడం, ఏమైనా మర్చిపోయారా అంటున్న రాజేష్ వంక సీరియస్గా చూడడంతో ఓకే మేడం అని కార్ రివర్స్ చేసి హాస్పిటల్కి తీసుకువస్తాడు రాజేష్. లోపలికి వెళ్ళి అమ్మ ఆపరేషన్ అని 10 లక్షల కోసం ట్రై చేస్తున్న పిచ్చోడు ఒకడు హాస్పిటల్లో ఉంటాడు. వెళ్ళి వాడిని తీసుకురా అని అంటుంది. Please like and subscribe for more videos. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.